Telangana రాష్ట్ర గౌరవనీయులు Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆశీస్సులతోటి మరి ఈరోజు రెండోసారి కూడా మున్సిపల్ చైర్మన్ పదవి నాకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా పాదాభివందనాలు చేసుకుంటూ, అదేవిధంగా మన జిల్లా శాసనసభ్యులు కేటీ రామారావు గారు అన్న సహకారంతో కూడా ఈరోజు నాకు ముఖ్యంగా మన మున్సిపల్ గౌరవ సభ్యుల సహకారంతో కూడా మళ్ళా కూడా చైర్మన్ పదవి కూడా ఇవ్వడం జరిగింది. మరి వారికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మన సిరిసిల్ల పట్టణ ప్రజలకు, ముఖ్య పార్టీ నాయకులకు, ప్రజా ప్రతినిధులకు, గృహ పెద్దలకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా మన సిరిసిల్ల మూడో వార్డు అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, ముఖ్యంగా నా ఎన్నంటే ఉన్న నా తోబుట్టు అన్నలాగా ఉన్న నా అన్నలకు, మరి నా అక్క చెల్లెలకు కూడా వారు కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు రెండోసారి అవకాశం కల్పించినందుకు కూడా మరొకసారి అందరికీ మన సిరిసిల్ల పట్టణ ప్రజల ప్రజలందరికీ, మరి ముఖ్యంగా నా మూడో వార్డు అన్న తమ్ములకు, అన్న చెమ్ముల అన్న చెల్లెళ్ళకు అందరికీ, మరి సిరిసిల్ల పట్టణ అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు కూడా వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలుపుకుంటున్నాను.
నన్ను మూడోసారి కూడా అవకాశం కల్పించి సిరిసిల్ల పట్టణ పురపాలక సంఘ సభ్యునిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మమ్మల్ని గుర్తించిన కల్వకుంట్ల తారక రామారావు గారికి పాదాభివందనం చేస్తూ, ఇవాళ వైస్ చైర్మన్ పదవి నన్ను గుర్తించి నాకు ఇచ్చినందుకు పార్టీకి రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు రానున్న రోజుల్లో సిరిసిల్ల పట్టణ ప్రజలకు మేము కష్టసుఖాల్లో భాగస్వామ్యమై సిరిసిల్ల పట్టణంలో ఎలాంటి సమస్యలున్నా చైర్మన్ గారి సహకారంతో, మా మా ముప్పై తొమ్మిది వార్డు సభ్యుల సహకారంతో అభివృద్ధి చేసుకుంటూ సిరిసిల్ల పట్టణంలోని మున్సిపాలిటీని ప్రథమ స్థానంలో నిలపడకు మేము మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. జై Telangana.
తప్పకుండా పదేళ్ల కేసీఆర్ గారి పాలన ఎట్లయితే ఉందో ఆనాటి అభివృద్ధి, ఆనాటి సంక్షేమాన్ని కేటీ రామారావు గారి నాయకత్వంలో సిరిసిల్ల ప్రజలకు జరిగిన సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, సిరిసిల్ల పట్టణానికి జరిగిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఓటర్లందరూ కూడా దీవించి ఆశీర్వదించి సిరిసిల్ల మున్సిపల్ పీఠం మీద గులాబీ జెండా ఎగరేయడానికి సహకరించి దీవించి పంపిన అందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు ఆశించిన మేరకు తప్పకుండా సరైన ఒక ప్రణాళికాబద్ధంగా సిరిసిల్ల పట్టణాన్ని కేటీ రామారావు గారి నాయకత్వంలో తీర్చిదిద్దడం జరుగుతుంది. తప్పకుండా ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో ఎండగడుతూ అధికార కాంగ్రెస్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ కావచ్చు, సిరిసిల్ల పట్టణానికి రావాల్సిన నిధులను రాబట్టడంలో కేటీ రామారావు గారి నాయకత్వంలో చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా కలిసికట్టుగా పోరాడి సిరిసిల్ల పట్టణాభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పక్షాన సిరిసిల్ల పట్టణ ప్రజల సమస్యల కోసం ప్రతినిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటామని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.
ఓ నూకకే బాబు.
చైర్మన్ చైర్మన్ గారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం
అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానం.